మీకు మనీ అంటే ఎంత ఇష్టమో లవ్ని ఎక్స్ప్రెస్ చేయాలి ముందు, దాని వాల్యూని, దాని గురించి దాని గురించి పొగడాలి. ఆంజనేయ స్వామి కూడా ఎప్పుడు పెద్ద అవుతాడండి? ఆయన్ని శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్య కావ్యం అలా పాడుతుంటే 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 ఆంజనేయ స్వామి పెద్ద అవుతాడు. ఆయన మీకోసం ఏదైనా చేస్తాడు. అలాగే first value and love money గురించి చెప్పాలి. నంబర్ టూ, అది ఎంత ఇంపార్టెంట్ మీ ఇంట్లో, నాకెంత అవసరం, నువ్వు ఇప్పుడు నువ్వు రావడం ఎంతో అవసరం. నంబర్ త్రీ, మీకు ఎవరెవరు ఎప్పుడెప్పుడు డబ్బులు వచ్చి హెల్ప్ చేసిందో, నువ్వు వచ్చావు నాకు కష్టంలో ఉన్నప్పుడు ఎవరో ఒకళ్ళు ఇచ్చారు కదండి, ఏదో ఒకటి బ్యాంక్ ఇచ్చిందో, పక్కాళ్ళు ఇచ్చారో, అన్నదమ్ములు ఇచ్చారో, నాన్నలు ఇచ్చారో, హెల్ప్ చేసింది కదా, నువ్వు వస్తావు నాకు తెలుసు. చిన్నప్పుడు చదువుకుండేప్పుడు వచ్చావు, పెళ్లి చేసేప్పుడు వచ్చావు, వ్యాపారం తీసుకెళ్ళడానికి వచ్చావు, thanks చెప్పాలి దానికి. ఎప్పుడెప్పుడు వచ్చావో అవన్నీ కూడా బ్రెయిన్లో రికలెక్ట్ చేసుకోవాలి. ఎందుకు? ప్యాటర్న్స్.